ప్రొద్దుటూరు గవర్నమెంట్ హాస్పిటల్ విచ్చేసిన మన గౌరవనీయులు ఎమ్మెల్యే వరదరాజుల రెడ్డి సార్ గారికి నమస్కారము. సారు ఈరోజు రావడానికి ఒక ప్రత్యేక దినము. ఇది క్యాన్సర్ అవగాహన దినోత్సవం కింద మన గవర్నమెంట్ అందరికీ క్యాన్సర్ గురించి, దానిలో అవి రాకుండా ఉండడానికి జాగ్రత్తలు తీసుకోవడానికి అవన్నీ ఉందన్నమాట. దానికోసం సార్ వచ్చారు. సో సార్ను హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాము. Thank you sir, thank you so much. మన ప్రముఖ వైద్యులు, కంటి వైద్య నిపుణులు రూపానంద్ సార్ గారు, గోపాల్ సార్ గారు, మెడికల్ ఆఫీసర్. ఈరోజు జాతీయ క్యాన్సర్ అవగాహన దినోత్సవం సందర్భంగా మనమందరము ఇక్కడ విచ్చేసినాము. దీనికి ముఖ్యంగా ప్రజలందరికీ తెలియజేయడం ఏమంటే, ఏదైనా సరే చిన్న ప్రాబ్లం అనేది అనుకోకుండా ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఇప్పుడు ఎక్కడంటే అక్కడ చూపించుకోకుండా డాక్టర్లు ప్రతి గవర్నమెంట్ ఆసుపత్రుల్లో కూడా అందుబాటులో 24 గంటలు ఉంటారు. ముఖ్యంగా పొద్దున పూట మీకు అన్ని రకాల పరీక్షలు ఇవన్నీ చేసేదానికి ప్రతి డాక్టరు సౌకర్యంలో అందుబాటులో ఉంటారు. కాబట్టి వచ్చి అవన్నీ సద్వినియోగంగా చేసుకొని మనము ఏవి ప్రాబ్లం కొద్దిగా విని, కొద్దిగా అవగాహన తెచ్చుకొని మీకు తెలిసిన వాళ్ళకు కూడా చెప్పి అవగాహన కల్పించమని కోరుతున్నాను. Thank you.
Respected MLA sir గారు, హృదయపూర్వక స్వాగతం ఈ సందర్భంగా Nandapeta teachers sir and respected my colleagues, press and media, the people present here also. ఈరోజు మనం జాతీయ క్యాన్సర్ అవగాహన కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాము. ప్రతి సంవత్సరం కూడా నవంబర్ క్యాన్సర్ ఈ కార్యక్రమం ప్రభుత్వం, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ద్వారా నిర్వహించబడుతుంది. సో అందులో భాగంగానే మన ప్రభుత్వం ఫ్రేమ్ చేసినటువంటి ఈ యొక్క క్యాన్సర్ అవగాహన కార్యక్రమం డాక్యుమెంట్ ని మన గౌరవనీయులు ఎమ్మెల్యే గారు తర్వాత చదివి వినిపిస్తారు. దానికి ఇంట్రడక్షన్ గా ఈ క్యాన్సర్ అవగాహన కార్యక్రమం అనేది చాలా ఇంపార్టెంట్. ఈ క్యాన్సర్ లో మనకి ముఖ్యంగా నోటి క్యాన్సరు, సర్వైకల్ క్యాన్సర్, రొమ్ము క్యాన్సర్ ఇలాంటివి వచ్చే అవకాశం ఉంటుంది. ఈ చెప్పిన కేటగిరీ యొక్క క్యాన్సర్ మన చేతుల్లో ఉన్నవి, మన మేడ్, హ్యూమన్ మేడ్ క్యాన్సర్స్ ఇవి. ఎందుకంటే మన అలవాట్లు, ఆహారపు అలవాట్లు కావచ్చు, మనం చేసే విధానం కావచ్చు, మనం ప్రవర్తించే తీరు కావచ్చు. కాబట్టి అందులో ఎన్విరాన్మెంటల్ క్యాన్సర్స్. సో ముఖ్యంగా ఓరల్ క్యాన్సర్ అంటే మన అలవాట్ల ద్వారా వచ్చే క్యాన్సర్ ఇది. ఎందుకంటే మనం వేసుకునే ఆ తంబాకు కానీ, తర్వాత తమలపాకు, అవన్నీ బీటల్ నట్స్ అవన్నీ, తర్వాత ఆల్కహాల్, స్మోకింగ్. సో ఇవన్నీ కూడా మనం అలవాటు చేసుకుని మనం క్యాన్సర్ ని కొని తెచ్చుకుంటున్నాం. కాబట్టి దీంట్లో మీకు అవగాహన కలిగించిన కోసమే ఈ రోజు ఈ కార్యక్రమము ప్రతి సంవత్సరం జరుగుతుంది. కాబట్టి ఆ అలవాట్లకు దూరంగా ఉండండి. మీ ఆరోగ్యం మీ చేతుల్లోనే ఉంది. మీ ఆరోగ్యాన్ని మీరే కాపాడుకోవాలి. ఈ క్యాన్సర్ వచ్చినప్పుడు ఎలా మీరు దాన్ని డయాగ్నోస్ చేయాలనేది కూడా చాలా ఇంపార్టెంట్. మీరు ఎలాంటి సైన్స్ కానీ ఎలాంటి లక్షణాలు కనిపిస్తాయి అనేది కూడా ఇంపార్టెంట్. ఫర్ ఎగ్జాంపుల్, రొమ్ము క్యాన్సర్ వచ్చినప్పుడు అక్కడ గడ్డలుగా కట్టడం కానీ, ఆ ఉమెన్, ఆ యొక్క లేడీస్ కూడా వాళ్ళు సెల్ఫ్ ఎగ్జామినేషన్ చేసుకోవాలి. చేసుకొని మీరు డాక్టర్ దగ్గరికి రావాలి. డాక్టర్కి వచ్చిన తర్వాత వాళ్ళు పరీక్ష చేసి మీకు క్యాన్సర్ నిర్ధారణ చేస్తారు, ఉందా లేదా అని చెప్పి, తర్వాత రెఫర్ చేసి దానికి మందులు ఎక్కడ ఇస్తాయి అంత ఇన్ఫర్మేషన్ గవర్నమెంట్ హాస్పిటల్లో ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీ ప్రజలందరూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని దీనికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఫైనాన్షియల్ బడ్జెట్ లో కూడా 99,000 కోట్ల బడ్జెట్ కేంద్ర ప్రభుత్వం దీనికి ఉపయోగిస్తా ఉంది. అందులో భాగంగానే ఎన్సిడి క్లినిక్స్ ఎస్టాబ్లిష్మెంట్ కానీ, ఆయుష్మాన్ భారత్ కార్యక్రమం కానీ, National Programme for Non communicable disease prevention, ఇలాంటి ప్రోగ్రాంలు చాలా కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు స్పాన్సర్ చేస్తుంది. దాన్నే మనం తీసుకొని మన రాష్ట్ర ప్రభుత్వం కూడా ప్రెస్టీజియస్ గా తీసుకొని ఈ యొక్క క్యాన్సర్ ని అరికట్టాలనే ఉద్దేశంతోనే క్యాన్సర్ కేర్ సెంటర్స్ కానీ, డే కేర్ సెంటర్స్ కానీ చాలా ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. దాని మీద చాలా ఫోకస్ పెడుతుంది మన గవర్నమెంట్. మన government is taking very serious to the public and in prevention of the cancer. Cancer is preventable. Cancer అనేది భయపడాల్సిన పని లేదు. So cancer is preventable. So early diagnosis కాబట్టి స్క్రీనింగ్ తోనే క్యాన్సర్ ని మనం నివారించవచ్చు. కాబట్టి ఈ క్యాన్సర్ కొన్ని ఇన్ఫెక్షన్స్ వల్ల రావచ్చు, కొన్ని జెనెటికల్ ఫ్యామిలీస్లో కూడా రావచ్చు. నెపోలియన్ బోనపార్టీ మీకు తెలుసో లేదో కానీ వాళ్ళ ఫ్యామిలీలో 20 మంది స్టమక్ క్యాన్సర్తో చనిపోయారు. సో ఇది 2%, లెస్ దాన్ 2% ఫ్యామిలీస్లో ఉన్నారు. సో వీటికి అడ్వాన్స్డ్ థెరపీలు కూడా ఉన్నాయి, జీన్ థెరపీలు. ముందు డయాగ్నోసిస్ లోకల్గా డయాగ్నోస్ చేస్తాం, ఇక్కడ కాకపోతే అడ్వాన్స్డ్ పంపిస్తాం, జీన్ థెరపీ ఉంది. So these are all various modalities of cancer detection. కాబట్టి ఈ క్యాన్సర్ని మనం ఎలా డయాగ్నోస్ చేసామో అలాగే ట్రీట్మెంట్ కూడా ఇక్కడ మన డిస్ట్రిక్ట్ హాస్పిటల్లో క్యాన్సర్ స్క్రీనింగ్ అనే ప్రోగ్రామ్ జరుగుతూ ఉంది. మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాల్సినప్పుడు ఈ హాస్పిటల్ సంప్రదించి ఈ క్యాన్సర్ స్క్రీనింగ్ ఎలా చేస్తారు. నేను I request media also to spread this message to the public. Cancer ఎలా డయాగ్నోస్ చేస్తారు, క్యాన్సర్ ట్రీట్మెంట్ ఎలా చేస్తారు. ఎందుకంటే ఈ మన సెంట్రల్ గవర్నమెంట్ ఈ క్యాన్సర్ యాంటీ క్యాన్సర్ డ్రగ్స్ చాలా కాస్ట్లీ, వాటికి లెవీ కానీ వాటికి కొంత తగ్గించడం కానీ రిడక్షన్ రేట్స్ కానీ ఇవ్వడం జరుగుతూ ఉంది. తర్వాత కొన్ని anti cancer drugs, chemotherapy drugs మనం విదేశాల నుంచి కూడా దిగుమతి చేస్తాం. వాటిలో కూడా ట్యాక్స్ రిడక్షన్ కూడా గవర్నమెంట్ మనకు కల్పిస్తూ ఉంది. తర్వాత కంపెనీస్ ఫార్మస్యూటికల్స్ కూడా given instructions, they have to supply on rebate basis also. So these are all the steps taken by the central government and state government. So ఈ విషయాలన్నీ కూడా మీరు తెలుసుకొని మీరు డాక్టర్లు సంప్రదించి మీ ఆరోగ్యం కోసం మీరు కూడా శ్రద్ధ వహించి ఈ క్యాన్సర్ మహమ్మారిని తరిమి కొట్టే ఈ కార్యక్రమంలో మనం అందరం భాగస్వాములు కావాలని మిమ్మల్ని అందరినీ కోరుతూ ముగిస్తున్నాం.
క్యాన్సర్ భారతదేశ మొత్తం మీద క్యాన్సర్ దినోత్సవం జరుపుకుంటున్నాము. ఈ క్యాన్సర్ దినోత్సవం సందర్భంగా ఇక్కడ హాజరైన డాక్టర్లందరికీ, మీకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. మరి క్యాన్సర్ వ్యాధి అనేది చాలా దీర్ఘకాలమైన జబ్బు. క్యాన్సర్ అనేది వచ్చిన వెంటనే నెల 2-3 నెలల్లో తెలిసే జబ్బు కాదు. అది శరీరంలో అంటిపెట్టుకొని సుదీర్ఘంగా కొంతకాలం తర్వాత కానీ బయటపడుతుంది. కాబట్టి మనం ఏదైనా ఆరోగ్య కారణాల వల్ల మనం డాక్టర్లను సంప్రదిస్తూ ఉంటే వారు కొన్ని రోజుల్లో దానిని కూడా మొట్టమొదటి 2, 3, 1, 2, 3, 4 స్టేజెస్ ఉంటాయి. ఆ స్టేజెస్లో మొట్టమొదటి స్టేజ్ కానీ రెండో స్టేజ్లో కానీ మనము గుర్తించగలిగితే క్యాన్సర్ నుంచి ఎటువంటి ఇబ్బంది లేకుండా బయటపడే అవకాశాలు ఉంటాయి. అయితే మనం నిర్లక్ష్యం చేయకూడదు జబ్బును. ఏదో జబ్బు ఉంది, నాకు ఇబ్బందిగా ఉంది, సచ్చుగా ఉంది అని ఎప్పుడు పండుకోబుద్ది అవుతుంది అనేది ఇవన్నిటికు మనము డాక్టర్లను సంప్రదిస్తేనే దానికి మనకు ఆ జబ్బు నయమయ్యేదానికి అవకాశం ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఏదో వారికి వచ్చిన జబ్బును నిర్లక్ష్యం అనేది చేయకుండా ప్రభుత్వ ఆసుపత్రుల్లో మీరందరూ వచ్చి వాళ్ళకు సంప్రదిస్తే ఒకటికి ఒక కొంతకాలం తర్వాత ఇది ఏ కారణాల వల్ల వస్తుందని ఒకరు ఇద్దరు ముగ్గురు నాలుగు డాక్టర్లను ఒక జబ్బు విషయంగా ఏదైనా ఎన్ని రోజులకు బాగా కాకుండా పోతే సంప్రదించుకుంటూ ఉంటారు. ఆ డాక్టర్లు అప్పుడు ఏదైనా క్యాన్సర్కు సంబంధించింది అనేది ఉంటే దానిపైన మనం వాళ్ళు పరీక్షలు చేసి దాన్ని నిర్ధారిస్తారు. నిర్ధారించిన తర్వాత క్యాన్సర్ అంటే భయపడాల్సిన అవసరం లేదు, తప్పకుండా నయమవుతుంది. మంచి మందులు వచ్చినాయి ఇప్పుడు కాలానుగుణంగా. కాబట్టి మనం అందరం కూడా ప్రభుత్వ ఆసుపత్రులను ఉపయోగించుకోండి. ప్రభుత్వంలో ప్రైవేట్ ఆసుపత్రుల కంటే బాగా వైద్యం చేస్తూ ఉంటారు. ఎందుకంటే మీరు ప్రైవేట్ ఆసుపత్రిలో బెడ్ను రోజు 4 సార్లు అది బెడ్షీట్ వేయడము తీయడము ఉంటుంది తప్పక ఇక్కడైతే అంతకంటే మెరుగైన చికిత్సలు ఇక్కడ చేస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ప్రభుత్వ ఆసుపత్రి ఇది మీ ఆసుపత్రి, ఇది ప్రజలందరి కోసము ప్రభుత్వం నడిపే ఆసుపత్రి. ఈ ఆసుపత్రిని అందరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటూ ఈరోజు జాతీయ క్యాన్సర్ అవగాహన దినోత్సవం సందర్భంగా ఏర్పాటు చేసిన అవగాహన సదస్సుకు మరియు ర్యాలీకి వచ్చేసిన ప్రతి ఒక్కరి హృదయపూర్వక నమస్కారాలు. సమాజంలో జీవన ప్రమాణాలు పెరగడం, జీవనశైలిలో మార్పులు రావడం, అసంక్రమిత వ్యాధులు మరి దీర్ఘకాలిక వ్యాధులు పెరిగిపోతున్నాయి. బీపీ, షుగర్లతో పాటు ఈ రోజుల్లో కూడా క్యాన్సర్ కేసులు కూడా గణనీయంగా నమోదవుతున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి సంవత్సరము చాలా ఎక్కువ సంఖ్యలో కొత్త క్యాన్సర్ కేసులు గుర్తింపబడుతున్నాయి. వీటిలో చాలా కేసులు ఆలస్యంగా గుర్తించడంతో రేడియో, కీమో చికిత్సలు తీసుకోవాల్సిన అవసరం రావడం, తిరిగి నయం చేయలేని స్థితిలో ఉండడంతో అధిక మరణాలు సంభవిస్తున్నాయి. ఈ పరిస్థితుల్లో పేషెంట్తో పాటు కుటుంబాలు అధిక ఆర్థిక భారం, మానసిక ఒత్తిడిని ఎదుర్కొంటున్నాయి. దీనికి ఒక పరిష్కారం ప్రజారోగ్యమైన జీవనశైలిని అలవరుచుకోవడము మరియు క్రమం తప్పకుండా స్క్రీనింగ్ పరీక్షలు చేయించుకోవడం. బీపీ, షుగర్ పరీక్షలు ఎంత ముఖ్యమని భావనతో ఉన్నారో అదేవిధంగా క్యాన్సర్పై అవగాహన పెంచుకోవడంలో కూడా ఉండాలి. క్యాన్సర్ అంటే భయపడాల్సిన పని లేదు. ముందుగానే గుర్తిస్తే పూర్తి నయం చేయగలిగిన వ్యాధి.
రాష్ట్ర ప్రభుత్వం 18 సంవత్సరాలకు పైబడి ప్రతి పౌరునికి ఉచితంగా నోటి, రొమ్ము మరియు గర్భాశయ ప్రముఖ ద్వార క్యాన్సర్లు స్క్రీనింగ్ సదుపాయం కల్పిస్తుంది. ఈ పరీక్షలు చేయించుకోవడానికి మీ ఇంటి వద్దకు వచ్చే ప్రభుత్వ ఆరోగ్య సిబ్బందికి సహకరించండి. అలాగే మీ సమీపంలోని ప్రతి ప్రభుత్వ ఆరోగ్య కేంద్రాల్లో ఈ పరీక్షలు పూర్తిగా ఉచితంగా చేయబడతాయి. ఇది కొందరికే వస్తుంది, నాకు రాదు అనే అపోహలు వదిలేయండి. ప్రజలందరూ ముందుకు వచ్చి ఈ పరీక్షలు చేయించుకోండి. ముఖ్యంగా మహిళలు మొహమాటం, బిడియంతో వెనుకంజ వేయకుండా ఆరోగ్య సిబ్బందికి సహకరించాలి. మీ వ్యక్తిగత వివరాలు పూర్తి గోప్యంగా ఉంచబడతాయి. ఏమైనా కూడా అనుమానాస్పద లక్షణాలు ఉంటే వారిని వెంటనే మెడికల్ కాలేజీ ఆసుపత్రులలో ప్రత్యేకంగా ఏర్పాటు చేయబడిన ప్రివెంటివ్ అంకాలజీ యూనిట్కు రెఫర్ చేసి వెంటనే ప్రత్యేక వైద్య సదుపాయం ఉచితంగా అందించేలా ప్రభుత్వం చర్యలు తీసుకుంది. ఆహారమే ఔషధం, వంటగది ఔషధశాల. ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోండి, మందుల అవసరం తగ్గించుకోండి. ఆరోగ్యకరమైన జీవనశైలి క్యాన్సర్ రహిత జీవితానికి రహదారి. ముందస్తు పరీక్ష క్యాన్సర్ నుండి రక్షణ. మరి క్యాన్సర్ పై విజయం, స్క్రీనింగ్ దృశ్యం. అందరూ మనం ఆలోచించాల్సింది ఏమంటారంటే, దైనందిన కార్యక్రమాల్లో మనమంతా బిజీగా ఉంటుంటాం. ఆ బిజీగా ఉండబడిన కాలంలో ఉదయం లేచినప్పటి నుంచి ఏదో మనకి పనికి పోతూ ఉంటాం. ఆ పనిలో ఇప్పుడు అంతా ఫాస్ట్ ఫుడ్స్కి అలవాటు పడినారు. పూర్వం మాదిరి సంగటి, జొన్న రొట్టె, కొర్రన్నము, ఆరికన్నము తినేదానికి అలవాటు లేదు. మనం ఏదో నోటికి రుచికరమైన ఆహారం ఏదైతే దానికోసమే ప్రయత్నం చేస్తుంటాం. నేను ఎగ్జాంపుల్గా చెప్తున్నాను, నాకు 82 సంవత్సరాలు. నేను ఈరోజు ఈత ఒక గంట సేపు ఈత చేస్తా, 3:40కి లేస్తా, మనం ప్రార్థన చేసుకుంటాం. 5 వరకు ప్రార్థన అయిపోతేనే ఈతకు పోతా, ఈతలో గంట చేస్తా. గంట వచ్చిన తర్వాత మిగతా కార్యకలాపాలు అన్నీ చేసి ఉదయం టిఫిన్ తింటాను. మధ్యాహ్నం 2 గంటలకు 2:30 లోపల భోజనం చేస్తాను. రాత్రికి ఏం తినను. మధ్య మధ్య నేను ఏమి అక్కడ ఎవరన్నా చిన్న చిన్న అక్కడక్కడ ఆహారాలు ఇస్తే తీసుకోరు. ఏదన్నా ఎవరి దగ్గరకన్నా పోతే కాదుకుంటాను పెట్టి ఏదో కొద్దిగా మనం నోట్లో పెట్టుకోవడం తప్పక మధ్యాహ్నం కాఫీలు టిఫిన్లు ఇది కూడా తినను. పొద్దున ఒకసారి కాఫీ తాగుతా, సాయంత్రం ఒకసారి కాఫీ తాగుతా. అంటే రాత్రికి ఒక కప్పు పాలు తాగి పండుకుంటాం. ఆరోగ్యం కూడా ఒక గంట సేపు ఈత చేస్తాను, ఎక్కడ సాలియకుండా కూడా. అంటే మనం బాగుండాలంటే మన దిననందిన కార్యక్రమాల్లో జబ్బులకు గురి కాకుండా ఉండాలని అంటే మనం ఏం చేయాలనే ఆలోచన చేసుకుని ప్రతిరోజు మీరు ఏదో ఒక రకమైన ఒక గంట సేపు వ్యాయామం చేయాలి. నడవడం కానీ లేదా ఎన్నో ఇంట్లో ఉండి చేసుకునే ఎక్సర్సైజులు చాలా ఉన్నాయి. అవన్నీ మనం చేసుకోగలిగితే జబ్బులకు దూరంగా ఉండొచ్చు. జబ్బులు వచ్చిన తర్వాత దానిని పారదోలడం అనేది కొద్దిగా కష్టమైన పని.
జబ్బులకు దూరంగా ఉండాలనే ప్రయత్నమే మనం నిరంతరం మన ఆలోచనలో ఉండాలి. ఆ ఆలోచన ఉంటే మనం జబ్బు రాదు. అందరూ పిల్లలకు, మీరందరూ కూడా పిల్లలకు పూర్వకాలమైన ఆహారం రొట్టె, జొన్న సంగటి, రాగి సంగటి, కొర్రన్నము ఇవన్నీ పెట్టండి అమ్మా. ఇప్పుడు ఒకటే చెప్తాను చూడండి, ఈ 1.5 ఇంచి నేలక దాటితే కడుపులో గడ్డేసిన అరిగిపోతుంది, కరెక్టేనా? ఈ 1.5 ఇంచి నేలక కోసం మనం ఏయో ఈ ఆడ బాగుంది, ఈడ బాగుంది, ఈ ఫుడ్ తింటే బాగుంటుంది అని ఫాస్ట్ ఫుడ్స్కి పోతే ఫాస్ట్ ఫుడ్ వాడు ఎసెన్షియల్ అని వేస్తాడు. ఆరోగ్యకరమానికి తినేదానికి రుచిగా ఉంటుంది తప్పక ఆరోగ్యకానికి ఇబ్బంది. ఫాస్ట్ ఫుడ్స్ ఆరోగ్యకరానికి ఇబ్బంది అయింది బాగా. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఉదయం లేచినప్పటి నుంచి మనము దైనందిన కార్యక్రమాల్లో మనం పోయేటంత లోపల మన కార్యక్రమాలలో భాగంగా మనం ఏదో ఒక మన శరీరానికి తగిన కష్టం చేయాలి. ఒక గంట సేపు ప్రతిరోజు డ్రిల్లు చేయొచ్చు, నడచవచ్చు, ఆసనాలు వేసుకోవచ్చు, బ్రీతింగ్ చేసుకోవచ్చు. ఏదో ఒక రకమైన పనిలో ఉంటేనే మన మీ అందరి తల్లిదండ్రులు పెద్దవాళ్ళందరూ కూడా బాగా ఆరోగ్యంగా ఉంటున్నారు మీకంటే. కాబట్టి ప్రతి ఒక్కరూ ఫాస్ట్ ఫుడ్స్ కానీ అలవాటు పడకుండా మంచి నిజమైన శక్తినిచ్చే ఆహారం వండుకోవాలి. మనకెందుకు ఆహారం ఎందుకు తినాలా చెప్పండి? ఆహారం ఎందుకు తినాలా? నడవాలంటేనో, సైకిల్ తొక్కాలంటేనో, కారు తోలాలంటేనో శక్తి కావాలి. ఆ శక్తి కోసం ఆహారం తినాలి. అది జొన్న రొట్టె తినే వస్తుంది, సంగటి తినే వస్తుంది శక్తి. రోజు పంచపక్ష పరమాన్నాలు తినాల్సిన అవసరం లే. శక్తి కోసం మనం ఆహారం తినాలి. ఆ ఆహారం ఇట్లుండాలి అట్లుండాలనేది లేకుండా నేను ఇందాక చెప్పిన 1.5 ఇంచు 4 దాటితే లోపల గడ్డి వేసినా కూడా భస్మం అయిపోతాను. కాబట్టి మనం అందరము ఆరోగ్యకరమైన పరిస్థితులను ఆలోచించుకొని మనందరము, మీరందరూ ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఆచరిస్తూ వస్తే మన పిల్లలు కూడా అలవాటు అవుతారు. మనం మన అలవాట్లలో వాళ్ళకు మనం ఏం చేస్తున్నామని వాళ్ళకు రోజు చూస్తూ ఉంటారు కాబట్టి మన అలవాట్లు వాళ్ళకు వస్తాయి. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరూ ముడి ఆహారం తినే ప్రయత్నం చేయండి. ఇప్పుడు పెద్ద పెద్ద హైదరాబాద్ పెద్ద స్టార్ హోటల్స్ కూడా సంగటి తింటున్నారు. ఇంకొకటి చెప్తున్నారు, రాత్రిపూట అన్నం వండి పెట్టి దాంట్లో పాలు పోసి తోడేసి పెడితే పొద్దున మళ్ళీ 8-9 గంటలకు తింటున్నారు. మన పూర్వీకులందరూ అంతే, వాళ్ళు వ్యవసాయ కుటుంబాల్లో పుట్టినాం. నేను కూడా నా వ్యవసాయం నాకు తెలుసు చిన్నప్పటి నుంచి కూడా. ఆ వ్యవసాయం తెలిసేటప్పుడు ఏమైతే పొద్దున 4:30-5కు వాళ్ళు పొలాలకు పోతే 12 గంటల వరకు ఎద్దులు కట్టుకొని దున్నేవారు. వాళ్ళందరూ ఎన్ని వాళ్ళు సద్దన్నం తీసుకొని పోయి ఒక ఎర్రగడ్డ పచ్చిమిరపకాయ అయితే మనకే ఉపయోగపడుతుంది, ఎవరికీ ఉపయోగపడుతుంది. ఒక కూలివాడు ఉంటాడు, పరిగిపోతాడు. ఎక్కువ కష్టపడిన దాని వలన నాకేం లేదు ఏదో కూలి వస్తుందని బాగా పనిచేసినాడు 5-6 గంటలు, వానికి ఆరోగ్యం చాలా బాగా ఉంటుంది. మా ఊరు ఇక్కడి నుంచి 7 కిలోమీటర్లు.
7 కిలోమీటర్ల దూరంలో మా ఊరికి బ్రిడ్జి లేదు. చిన్నప్పటి నుంచి కుందూ నది ఈత దాటుకొని వచ్చేవాళ్ళం. రోజు ప్రొద్దుటూరుకి 7 కిలోమీటర్లు వచ్చి నడుచుకుంటా మళ్ళీ సాయంత్రానికి ఇంటికి పోయాం. ఇప్పుడు వర్షాకాలంలో ఇప్పుడు మా కుందూ నది దాదాపు నెల రోజులు, నెల 20 రోజుల నుంచి కంటి మందులకు లొంగని జబ్బులు కూడా కొన్ని ఉంటాయి. ఇప్పుడు క్యాన్సర్ గురించి మనం మాట్లాడుకున్నాము. క్యాన్సర్ అనేది తొందరగా గుర్తించడం కష్టం, మీకు అందరికీ తెలుసు. అది ఏదో కొంత పరీక్షలు చేస్తా వచ్చిన తర్వాత కొంతకాలం అట్నే ఉంటే డాక్టర్లు ఏం చేస్తారు, ఒకరిద్దరు డాక్టర్లతో అన్ని రకాల పరీక్షలు చేసి కొంతకాలానికి ముగ్గురు నలుగురు డాక్టర్లు ఒక టీమ్గా కూర్చొని వాళ్ళందరూ ఇట్లా జబ్బులను కొంత ఐడెంటిఫై చేసి అయినా ముందు క్యాన్సర్ ఏదన్నా ఉందేమో చూద్దాం లేమని ఒక ఆలోచనకు వస్తారు. అది మీ యొక్క పరీక్షలకు అవన్నీ తీసి పంపిస్తే దాంట్లో నిర్ధారణ అయితే మనం దాన్ని ఉపయోగించుకోవచ్చు, లేకపోతే వేరే ఆల్టర్నేటివ్గా వేరే జబ్బు అయితే ఏదైనా దాన్ని కూడా చూస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరూ శ్రమ పడిన దానివలన, ముడి ఆహారం తినబడిన దానివలన ఆరోగ్యకరమైన పరిస్థితుల్లో మనం ఉండే ప్రయత్నం మొట్టమొదట మనం చేయాలి. అంతకు తప్పక మనం ఎప్పుడూ ఆసుపత్రులకు పోయి ఏదో మందులు తింటే పోతుంది అని అనుకోకుండా ప్రతి ఒక్కరు ఏదో చిన్న దానికి ఆసుపత్రికి వస్తుంటారు. జలుబు పడితే వారం మందులు వేసుకునే వారానికి పోతుంది, వేసుకోకునే వారానికి పోతుంది. జలుబుకు రోజుకు 2-3 సార్లు ఆవిరి పట్టుకుంటే తగ్గిపోతాయి. దానికి ఇప్పుడు పేషెంట్ పల్లె నాకు తెలిసినంత వరకు ప్రజల్లో వాళ్ళు ఎట్లున్నారంటే, డాక్టర్ శివరాం ప్రైవేట్ ఆసుపత్రి పెట్టుకున్నాడు అనుకోండి, డాక్టర్ దగ్గరికి వచ్చి ఒక జలుబు పట్టినాడు, మంచి మందులు సార్, మంచి మందులు రాస్తారంటారు. అంటే ఆయన డాక్టర్ చూసిన తర్వాత ఆయన రాస్తాడు. కాబట్టి మన ఏదైనా వస్తే వెంటనే పోవాలనుకోకుండా దానికి టైం ఇవ్వాలా, టైం ప్రకారము ఒక రెగ్యులర్గా మందులు తీసుకుంటే పోతుంది. కాబట్టి ప్రభుత్వ ఆసుపత్రి కాబట్టి మన దగ్గరికి వచ్చిన పేషెంట్ అందరినీ ఓర్పుతో బాగా పలకరించి మాట్లాడండి వాళ్ళతో. పేషెంట్కి ఎట్టుంటుంది అంటే, నేను 2 రోజులే 3 రోజులైనా జబ్బు పోలేదు, ఇంకా పోలేదేమో ఇంకా పోలేదేమో అని మిమ్మల్ని అడుగుతుంటారు, విసిగిస్తుంటారు. అయినా ఓపికగా సమాధానం చెప్పాలి. మన వృత్తి వైద్యం, వైద్య వృత్తి. వైద్య వృత్తిలో సహనం ఎంత గొప్పగా ఉంటే అంత మనము పేషెంట్ సంతోషంగా ఉంటాడు. కాబట్టి మీకు అందరికీ, మా అందరికీ, ఎవరికి మేమందరము చేయలేనంత సేవ మీరు చేస్తున్నారు. మేము గర్వంగా చెప్తున్నాను, మీరందరూ, మేమందరం ఏం చేస్తాం, ఆఫీసుల్లో అటుకో ఇటుకో మనం తిరుగుతుంటాం. మీరందరూ బాధతో పేషెంట్ మీ దగ్గరికి వస్తే ఆ బాధను తీర్చే ప్రయత్నంలో నిరంతరం పనిచేసి మన జబ్బు పోగొట్టినప్పుడు దేవుడు డాక్టర్, దేవుని డాక్టర్ని చూస్తే దేవునిగా గుర్తిస్తాడు. కాబట్టి మనందరము ప్రజల కోసమే ఉన్నాం. మనకు భారతదేశము ఇంగ్లాండ్ పరిపాలన నుంచి మనకు స్వాతంత్రం వచ్చింది. ప్రతి ఒక్కరూ కష్టపడి అందరూ కూడా మనం చేతనైనంత వరకు మన వృత్తి ధర్మాన్ని మనం చేయాలా. అదే మాదిరిగా దిననందిన వస్తాం డాక్టర్ గారు. నేను మామూలుగా కూల్ వాటర్ నా దగ్గర ఉన్నాయి బండి వద్దు.
వాడేసిరా?
ఇప్పుడే వచ్చిన లేడీస్ ఉన్నారు.
పరీక్ష.
ఆరోగ్యకరమైన జీవన శైలి.
క్యాన్సర్ రహిత జీవితానికి రహదారి.
ఆరోగ్యకరమైన జీవన శైలి.
రహదారి.
స్క్రీనింగ్ తో సాధ్యం.
ముందస్తు పరీక్ష.
క్యాన్సర్ కు రక్ష.
ముందస్తు పరీక్ష.
క్యాన్సర్ నుండి రక్ష.
ముందస్తు పరీక్ష.
క్యాన్సర్ నుండి రక్ష.
క్యాన్సర్ పై విజయం.
స్క్రీనింగ్ తో సాధ్యం.
క్యాన్సర్ పై విజయం.
స్క్రీనింగ్ తో సాధ్యం.
క్యాన్సర్ పై విజయం.
స్క్రీనింగ్ తో సాధ్యం.
ముందస్తు పరీక్ష.
క్యాన్సర్ నుండి రక్ష.
ముందస్తు పరీక్ష.
క్యాన్సర్ నుండి రక్ష.
ముందస్తు పరీక్ష.
క్యాన్సర్ నుండి రక్ష. ఆరోగ్యకరమైన జీవన శైలి. క్యాన్సర్ రహిత జీవితానికి
దాని గురించి స్పష్టంగా మనకు విపులీకరించి చెప్పారు. అలాగే డాక్టర్ గారు గోపాల్ గారు కూడా మనకి బాగా చెప్పారు. సో అందరూ దాని గురించి తెలుసుకొని అందరికీ అవగాహన కల్పించే విధంగా ప్రతి ఒక్కరూ ముందుగానే దాన్ని గుర్తించేటట్టు ఆసుపత్రులకు వచ్చి దానికి స్క్రీనింగ్ టెస్టులు చేయించుకోవడము, అలాగే మీ దగ్గరికి ఇంటికే వచ్చి ఇప్పుడు చేస్తున్నారు. గైనకాలజీ అంటే లేడీ డాక్టర్స్, లేడీస్కి సంబంధించిన సమస్యల గురించి కానీ, వేరే దానికి సంబంధించిన సమస్యల గురించి కానీ అన్నీ తెలుసుకోవడానికి ఇంటి దగ్గరికి వచ్చి ఏఎన్ఎంలు, తర్వాత పిహెచ్సి వైద్యులు వాళ్ళందరూ కూడా వచ్చి మీకు ఆ పరీక్షలు చేస్తున్నారు. అవన్నీ చేయించుకొని క్యాన్సర్ రహిత జీవనాన్ని కొనసాగించడానికి, అలాగే మనం తినే తిండి ఇవన్నీ జాగ్రత్తలు తీసుకొని క్యాన్సర్ రాకుండా కాపాడే పళ్ళ రకాలు, ఆకుకూరలు ఇలాంటివన్నీ తింటూ ఫాస్ట్ ఫుడ్ ఐటమ్స్ అంటే ముఖ్యంగా మన వాళ్ళు ఇప్పుడు చిన్నపిల్లలందరూ కూడా ఏమంటే ఫాస్ట్ ఫుడ్, జంక్ ఫుడ్ అనేది తింటున్నారు. అవన్నీ తగ్గించేసి వీలైనంత వరకు పిల్లలకు అవగాహన కల్పించండి. మనము మన గౌరవనీయులైన ఎమ్మెల్యే గారు చెప్పినట్లు రాగి సంగటి, జొన్న రొట్టెలు ఇలాంటివన్నీ తింటూ మంచి ఆరోగ్యాన్ని, మంచి పౌష్టికాన్ని సంపాదించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.